Hi friends, welcome to Bhanu channel. ఈరోజైతే మీకు ఒక మంచి విషయం చెప్పాలనేసి వచ్చానండి. అవును, జొన్నగిరి యొక్క విషయం అండి. జొన్నగిరికి ఎప్పుడు వెళ్తారు మేడం, జొన్నగిరికి ఎలా వెళ్ళాలి, జొన్నగిరిలో ఏమన్నా వజ్రాలు దొరుకుతున్నాయా, జనాలు ఎలా ఉన్నారు, ఇలాంటి ప్రశ్నలు అయితే నాకైతే చాలా వస్తున్నాయి ఫ్రెండ్స్. వాటన్నిటికీ సమాధానం ఈరోజు చెప్పాలనేసి వీడియో తీస్తున్నాను. అవునండి, ప్రస్తుతం అయితే జొన్నగిరిలో బాగా వజ్రాలు అయితే దొరుకుతున్నాయి. పోయిన సీజన్ కంటే ఈ సీజన్లో అయితే దాదాపు ఇప్పటికీ అఫీషియల్గా మనకు తెలిసింది, ఇంకా తెలియనాటివి చాలా ఒక డెబ్భై ఎనభై వజ్రాల దాకా సన్నయి కూడా పదివేల వజ్రం కూడా దొరికింది. అలాంటివి కూడా మొత్తం కలిసి, అంటే జొన్నగిరి అంటే జొన్నగిరి ఒకటే కాదండి, దాని సరౌండింగ్ ఊళ్ళన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా ఒక వంద వజ్రాలు అని చెప్పుకుంటున్నారు, కానీ నాకు తెలిసైతే ఒక డెబ్భై వజ్రాల దాకా దొరికాయి ఫ్రెండ్స్. ఆ ప్రాంతాలు ఏవేవి అనేది ఒక లైన్గా చెప్పుకుంటాము. మనం ఎట్లా వెళ్ళాలి ఏంది అంటే, ఎక్కడి నుంచి వచ్చినా ఫ్రెండ్స్ ఫస్ట్ గుత్తికి రావాల్సిందే. గుత్తి కానీ లేదా పెరవలికి కూడా కొంతమంది దిగుతూ ఉంటారు. ఆ గుత్తికి గనక వచ్చేస్తే గుత్తి నుంచి నేరుగా హాఫ్ అన్ అవర్ అండి, ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో మనం ఈ జొన్నగిరికి అయితే చేరుకోవచ్చు. జొన్నగిరికి వెళ్ళే ముందే బస్నేపల్లి అనే ఒక ఊరు వస్తుంది. బస్నేపల్లిలో పోయినసారి అయితే కోటి రూపాయల వజ్రము, ఈసారి అయితే నాలుగు వజ్రాలు దొరికాయి. నిజం అది. తర్వాత వచ్చేసి ఇంకా మనకు బస్నేపల్లి తర్వాత ఈ జొన్నగిరిలోనే పగిడిరాయిలో కొన్ని దొరికాయి. తర్వాత వచ్చేసి అశోకుని శిలాశాసనాలు ఉన్నాయి కదా, వెనక వైపు అన్నమాట. వెనక వైపు పొలాలు ఉన్నాయి కొద్ది దూరంలో, ఆ కొండల్లాగా కొంచెం వాగు కూడా ప్రవహిస్తున్నట్టు ఉంటుంది, అక్కడ దొరికాయి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇటువైపు పగిడిరాయి అంటే రోడ్డుకి దగ్గరలో ఉండే పొలాల్లో కూడా చాలా దొరికాయి. తర్వాత వచ్చేసి మనకు మదనంతపురంలో అయితే ఎన్ని దొరికాయో ఒక నాలుగైదు వజ్రాలు అయితే ఖచ్చితంగా దొరికాయి మదనంతపురము. తర్వాత ఆ రోడ్డు రోడ్డు నేరుగా వెళ్తే ఆ చుట్టుపక్కల ఉన్న ఈ ఊళ్ళన్నిట్లో కూడా చాలా దొరికాయి ఫ్రెండ్స్. హంప అనే ఊరు కొత్తగా ఈసారి వచ్చింది. హంపాలు ఇంతకుముందు అయితే దొరకలేదు, కానీ ఈ బెల్టే కదా వజ్రాలు దొరికే బెల్టే అన్నమాట. అక్కడ చాలా దొరుకుతున్నాయి. మొన్నైతే ఒకసారి పోలీసులు వచ్చి పంపేశారు, కానీ తిరిగే వాళ్ళు పాపం తిరుగుతూనే ఉన్నారు అక్కడ ఇక్కడ. అంటే నైట్ స్టే చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. మీరు గుత్తికైతే రావచ్చు ఫ్రెండ్స్ నైట్ స్టే చేయడానికి. పోలీసులు వచ్చినప్పుడు అక్కడి నుంచి గమ్మునగా వెళ్ళిపోండి. తర్వాత మీరు మళ్ళీ వచ్చేసి వెతుక్కోవచ్చు చుట్టుపక్కల. అంతేకాకుండా ఇంకా చాలా ఊళ్ళు అనంతపురం జిల్లాలో, అంటే మనకు ఈ జొన్నగిరి నుంచి పెద్ద దూరం ఏమి లేవు, అవి కూడా ముప్పై కిలోమీటర్లు ఈ లోపలే ఉంటాయి. అక్కడ చిగిచర్ల అనే ఊరుంది. అక్కడ ముష్టాపురము, తర్వాత వచ్చేసి ఉపనేశ్పల్లి అనేసి అక్కడ చాలా ఊళ్ళు ఉన్నాయి ధర్మవరానికి దగ్గరగా, అక్కడ దొరుకుతున్నాయి. తర్వాత ఈ జొన్నగిరికి ఇప్పుడు గుత్తి పాయింట్ కదా, గుత్తి నుంచి లెఫ్ట్ వైపు నేరుగా వెళ్తే గుంతకల్ వస్తుంది. గుంతకల్ నుంచి ఇంకా వెళ్ళే కొద్దీ మీకు వజ్రకరూరు, ఈ ఊళ్ళు చాలా ఉన్నాయి. ఈ ఊళ్ళల్లో వజ్రకరూరు సరౌండింగు చాలా, కమలపాడు అనేసి ఇంకా చాలా చాలా ఊర్లు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో మొత్తం కూడా వజ్రాలు అయితే ఈసారి దొరికాయి ఫ్రెండ్స్. ఏమో కానీ ఈసారి అదృష్టం చాలామందికి దొరికాయి. మీరు ఎప్పుడు వెళ్తారు మేడం అంటే నెక్స్ట్ వర్షాలు పడినప్పుడు పోదామనేసి నా ప్లాను. మా వాళ్ళైతే చాలామంది వజ్రాల వెతకడానికి చాలామంది వెళ్ళున్నారు. వాళ్ళంతా నాకు ఎప్పటికప్పుడు మెసేజ్లు చేస్తూ ఉంటారు. అందులో కూడా చాలా వచ్చాయి కదా ఫ్రెండ్స్ పేపర్లో వజ్రాల గురించి ఇన్ఫర్మేషన్. మే మొదటి వారం నుంచి మేలో ఇంకా వర్షం పడింది కదా, మొదలుకొని ప్రతిదీ ఆరు లక్షల వజ్రము, పద్దెనిమిది లక్షల వజ్రము, ఇరవై ఐదు లక్షలది, నాలుగు లక్షలు, పదివేలు, పన్నెండు వేలు, లక్ష రూపాయలు, ఆ తర్వాత ఫోర్ ల్యాక్స్వి ఒక రెండో మూడు దొరికాయి. దాంతో పాటుగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే బంగారం కూడా ఇచ్చి అక్కడే పెరవలి, గుత్తి, తర్వాత ఈ జొన్నగిరిలోని వ్యాపారస్తులే కొన్నారంట చాలా వరకు. ఇంకా తెలియనాటివి కొంతమంది తమ జేబుల్లో వేసుకుని ఎవరికి తెలియకుండా వెళ్ళిపోయినాటివి పదమూడు లక్షలకి వేరే చోట అమ్ముకున్నారంట, అది కూడా తెలిసింది న్యూస్. ఇలా చాలా అయితే వజ్రాలు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఖచ్చితంగా వజ్రాలు అనేటివి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అయితే మొన్నైతే రెండు వేల మంది దాకున్నారంట, అప్పుడే పోలీసులు వచ్చింది. అంటే ఎక్కువ మంది జనాలు ఉంటే వాళ్ళు కూడా ఇంకా రైతులు పాపం ఇబ్బంది కదా, అలా కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళని తరిమేశారంట. మళ్ళీ మామూలుగానే యథావిధిగా ఒక నాలుగు రోజుల తర్వాత అందరూ వెళ్ళిపోయారు. నాకైతే ప్రతిరోజు ఈ వజ్రాల ఫొటోసు ఇవన్నీ పంపిస్తూ ఉన్నారు. వాటిల్లో కొన్ని మాత్రమే డైమండ్స్ అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్, కనిపిస్తూ ఉన్నాయి. కొంతమంది అక్క యూట్యూబ్లో వాటిల్లో పెట్టొద్దు అక్క అంటున్నారు, అందుకనేసి నేను ఎక్కువ మంది పెట్టలేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ఇప్పుడు జొన్నగిరి వెళ్ మంచిదే, వెళ్ళడం మంచిదండి. జొన్నగిరి వెళ్ళిన తర్వాత జొన్నగిరి ఒకటే కాకుండా ఆ సరౌండింగ్ ప్రాంతాలన్నీ కూడా మీరు వెతికి చూడండి. ఒక ఫోర్ డేస్ అట్లా ఉండైనా సరే, టూ డేస్ ఉండైనా సరే అన్ని ప్రాంతాల్లో మీరు తిరిగి చూడడం ఉత్తమం ఫ్రెండ్స్. నిజంగానే అక్కడైతే నిజంగా వజ్రాలైతే దొరుకుతున్నాయి. నేను చెప్పాను కదా, నేనైతే త్వరలోనే బయలుదేరతాను. వర్షాల కోసం వెయిట్ చేస్తున్నాను. ఎండలు చూసారా బాబోయ్, ఎంత ఎండగా ఉందండి బయట ఈ సెగకి. అట్లా అలాంటి ఎండలో కూడా పాపం ఎంతో కష్టపడి వాళ్ళు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళకి దేవుణ్ణి నేను ఖచ్చితంగా కోరుకుంటాను. ఎవరైతే కష్టాల్లో బాధల్లో ఉన్నారు వాళ్ళు ఖచ్చితంగా కసి అన్నమాట, ఎట్లాగైనా సరే నేను ఒక వజ్రాన్ని ఖచ్చితంగా నేను సాధిస్తాను అన్న కసితో అక్కడే ఉండేసి వాళ్ళు ఎండన భోజనం కూడా లేదండి. అలాంటి వాళ్ళకి ఆ దేవుడు నిజంగా సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. మీరందరికీ, మీ వెళ్ళిన వాళ్ళందరికీ చిన్న వజ్రమైనా దొరకాలనేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. నేను నా అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి త్వరలోనే వస్తాను. మరలా కొత్త వీడియోతో, అంటే జొన్నగిరి ఇంకా కొత్త ప్లేసు, ఆ ప్లేసుల్లో కూడా మళ్ళీ కలుద్దాము. Thank you friends, thank you.